ఇక్కడ అందరు ఉన్నారు, అన్నగారు వచ్చారు. ఆయన నాకు ఇచ్చిన అర్జీ రాయలసీమకి పరిశ్రమలు తీసుకురమ్మన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో కియా మోటార్స్ రాయలసీమ అనంతపూర్ జిల్లాకు వచ్చింది. వాళ్ళు కూడా రోడ్ లెవెలింగ్ జరుగుతుంది, ఉద్యోగాలు వస్తున్నాయి. అదేవిధంగా మన సెల్కాన్ ప్రాజెక్ట్ కానివ్వండి, ఫాక్స్కాన్ రాయలసీమకు వచ్చినాయి. 12,000 మందికి ఉద్యోగాలు ఉపాధి కల్పించడం జరిగింది. ఒక పట్టిసీమ వల్ల గోదావరి నీళ్లు తీసుకొచ్చి కృష్ణా డెల్టాలో వేసి ఆ కృష్ణా నీళ్లు శ్రీశైలం నుంచి రాయలసీమకు తరలించడం జరిగింది. మనం నీళ్ళు 30% వర్షం తక్కువైనా ఈరోజు Telugu Desam ప్రభుత్వం రాయలసీమకు నీళ్ళు ఇస్తాం జరిగింది. ఈసారి ఎండాకాలంలో మనకి నీళ్ళు వచ్చిందా? తాగునీరుకు వచ్చిందా? వచ్చిందా రాలేదా? వచ్చిందా రాలేదా? కావాలని కొంతమంది వచ్చి ఇక్కడ డాష్ మీద ప్రజల్ని కలిసినప్పుడు రాజకీయాలు చేస్తే ఎంతవరకు న్యాయం అనేది మీరందరూ ఒకసారి ఆలోచించాలి. ఇక్కడ కొంతమంది అంటున్నారు సోలార్ పార్క్ మాకు వద్దంటారు. ఎట్లా? కనీసం ఒక 500 ఉద్యోగాలు వస్తే తప్ప 16,000 కోట్ల లోటు బడ్జెట్ ఉన్నా ఒక పద్ధతి ప్రకారం మనం అభివృద్ధి చేసుకుంటున్నాం, ఉద్యోగాలు ఇస్తున్నాం. కానీ ఇక్కడ ఈ వేదికమైన వచ్చి రాజకీయాలు చేస్తాం ఎంతవరకు కరెక్ట్ అనేది ఒక్కసారి ప్రజలందరూ గమనించారు. ముఖ్యమంత్రి ఎక్కడి నుంచి అండి? రాయలసీమ బిడ్డ. ఆయన రాయలసీమకు అన్యాయం చేస్తాడండి? ఆయన ఏమంటున్నారు? అన్ని జిల్లాలకి న్యాయం చేయాలి. ఒక ఇద్దరు వచ్చి ఇక్కడ వేదికమైన రాజకీయం చేస్తాం ఎంతవరకు సమయం కరెక్ట్ కాదు, వాళ్ళు కూడా సమాధానం చెప్పాలి. కియా మోటార్స్ అయింది ఎక్కడొచ్చిందంటే ఎక్కడొచ్చిందో తెలియదు ఆయనకి. పట్టిసీమ వల్ల రాయలసీమకి ఏం రాలేదంటాడు. రమ్మని చెప్పండి, చూడమని చెప్పండి. అలా చెప్తున్నారు. శ్రీశైలంకి మీకు ఎంత నీళ్ళు వచ్చింది? 145 టీఎంసీలు ఇచ్చినారు రాయలసీమకు. 145 టీఎంసీ చరిత్రలో ఎప్పుడు ఉన్నంత నీళ్ళు ఇచ్చినాం రాయలసీమకు. ఎందుకైంది అది? మన గోదావరి జలాలు కృష్ణాలో వేసి కృష్ణాకి వెళ్లాల్సిన జలాలు రాయలసీమకు మళ్లించింది. కావాలని కొంతమంది రాజకీయ పార్టీలు ప్రజల నుంచి వచ్చిన స్పందన తట్టుకోలేక ఇట్లా కులం వాడతారు, మతం వాడతారు, ప్రాంతం వాడతారు. ఇది ఎంతవరకు న్యాయం? ఇక్కడున్న మీడియా సోదరులందరూ గమనించాలా, ఇక్కడున్న ప్రజానికం కూడా గమనించాలని ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరూ కోరుతున్నాం.